Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి నూట యాభై గజాల West face హౌస్ అండి. ఇది మనకు one of the H M D A layout Rampally హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. మనకు మెయిన్ రోడ్ నుంచి రాంపల్లి మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లోనే ఈ యొక్క హౌస్ అయితే ఉన్నదండి. హెచ్ఎండిఏ లేఅవుట్ మొత్తం థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి. కాలనీ అయితే ఎస్టాబ్లిష్ అవుతుందండి మంచిగానే. చుట్టూ కూడా ఇల్లులు అవుతున్నాయి, ఆక్యుపేషన్ కూడా అవుతుందండి. సో ఇక్కడ వచ్చేసి మనకు వెస్ట్ ఫేస్లో వచ్చే డైమెన్షన్ వచ్చేసి థర్టీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే వస్తుంది, ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసి త్రీ బిహెచ్కే వస్తుందండి. సో మంచి సెట్ బ్యాక్ ఏరియా కూడా వచ్చిందండి, స్పేసియస్గా వచ్చింది సెట్ బ్యాక్ ఏరియా కూడా. మనకు ఇది హాల్ అండి. హాల్లో వచ్చేసి మనకు పెట్రిఫైడ్ టైల్స్ యూజ్ చేయడం జరిగింది. హాల్ సైజ్ కూడా చాలా బాగా వచ్చిందండి, మంచి స్పేసియస్గా వచ్చింది. మనకు ఇక్కడ సెట్ బ్యాక్ ఏరియాలో వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. బోరు సంపు కూడా ఇవ్వడం జరిగింది. మనకు విండోస్ వచ్చేసి గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చి యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. ఇది కిచెన్ అండి, ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారు.
మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు.
ఇక్కడ పూజా రూమ్ ఏర్పాటు చేసుకోవచ్చు అండి. సో మన ఛానల్లో చాలా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్ని రకాల ప్రాపర్టీస్ అవైలబిలిటీ ఉన్నాయండి. మీరు మీరు చూసుకొని దాంట్లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు. అలాగే ఇది మాస్టర్ బెడ్రూమ్ లాగా అనమాట. సో అండి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ పక్కన వచ్చేసి ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఇది బాత్రూమ్ లాగా ఇచ్చారు. మనకు సో గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే ఇచ్చారు. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తామండి. అక్కడ త్రీ బిహెచ్కే ఉన్నది, అది కూడా చూపిస్తాం మీకు ఎలా ఉన్నదని. మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఇక్కడ చూడవచ్చు బాల్కనీ ఏరియా కూడా బాగా స్పేసియస్గా వచ్చిందండి. పైన పాల్ సీలింగ్ కూడా ఏర్పాటు చేశారు. సో మనకి ద్వారం కూడా చూడవచ్చు, మంచి క్వాలిటీ ద్వారం అయితే ఇచ్చారు. ఫ్రంట్ ఎలివేషన్ కూడా మంచి డీసెంట్ టైల్స్ ఇచ్చారండి.
ఈ హాల్ అన్ని చూడొచ్చు మీరు. హాల్ సైజ్ అయితే చాలా బాగా వచ్చింది. దీని dimensions thirty forty five కాబట్టి చాలా నీట్గా వచ్చిందండి, స్పేసియస్గా వచ్చింది. చూడ మంచి స్పేసియస్గా వచ్చిందండి హాల్ అయితే. ఇక్కడ త్రీ Bedrooms అయితే కట్టారు చూడండి. ఇక్కడ చిన్న బెడ్రూమ్. సో ఇక్కడ కొంచెం కూడా డోర్ అయితే ఉన్నది, బయట నుంచి ఒక డోర్ ఉన్నదండి. ఇక్కడ ఇంకో ఒక రూమ్ లాగా వాడుకోవచ్చు, సపరేట్గా ఎవరికైనా రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు ఇలా సపరేట్ కావాలంటే. ఇక్కడ కిచెన్ ఇచ్చారండి, ఇది ఓపెన్ కిచెన్. సో ఇది కామన్ బాత్రూమ్ అండి. ఈ common bathroom Indian style bathroom ఇచ్చారు. అలాగే ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ లాగా ఇచ్చారండి. తర్వాత ఇక్కడ టూ Bedrooms అయిపోయాయి కదా, ఇంకో థర్డ్ బెడ్రూమ్కి వెళ్దామండి. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. సో ఇది ఒక బెడ్రూమ్. సో మొత్తం మూడు Bedrooms ఇచ్చారండి. ఒకటేమో కామన్ బాత్రూమ్ ఇచ్చారు రెండింటికి, ఒకటి మాస్టర్ బెడ్రూమ్కి అయితే ఇక్కడ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రైస్ విషయానికి వస్తే కోటి పదిహేను లక్షలు చెప్తున్నారండి. అంటే ఒక కోటి పదహైదు లక్షలు చెప్తున్నారు. మీకు ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Seven nine eight nine three six three eight six seven number అండి. మనకి హెచ్ఎండిఏ layout అండి. మొత్తం కూడా థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. చుట్టూ ఆక్యుపేషన్ అంతా అవుతుందండి. వెల్ ఎస్టాబ్లిష్ అవుతున్న కాలనీ ఇది. మీకు పైన కూడా వెళ్ళొచ్చు. పైన రూఫ్ టాప్లో కూడా రైన్ పడకుండా ఇక్కడ రేకులతో అయితే కవర్ చేయడం జరిగిందండి. చూడొచ్చు చుట్టూ కూడా ఇల్లులని, చుట్టూ సరౌండింగ్ అంతా కూడా బాగా డెవలప్ అవుతున్నదండి. చుట్టూ ఇల్లులు ఉన్నాయి. Thank you అండి. మీకు ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాల కోసం మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Thank you అండి.